యనమల రాకతో కోటనందూరు మండలంలో రాజకీయ ట్రెండ్ బాగా మారింది. దారితెన్నులు లేని తమ గ్రామాలు సర్వతోముఖాభివృద్ధికి యనమల చూపిన ఔదార్యమే అంటున్న ప్రజలు యనమల దివ్యను గెలిపించి ఆయన రుణం తీర్చుకుంటామని ఘంటాపదంగా చెప్తున్నారు. మండలంలో రెండు రోజుల పాటు నిర్వహించిన యనమల రోడ్ షోకు విశేష స్పందన లభించింది. అభివృద్ధి కృషి వలయుడు యనమల రామకృష్ణుడికి ప్రజలు అడుగడుగునా నీరాజనాలు పట్టారు. మండల టీడీపీ అధ్యక్షుడు గాడి రాజుబాబు ఆధ్వర్యంలో రెండో రోజు రోడ్ షో కేవో అగ్రహారం నుంచి ప్రారంభమై పాతకొట్టం, కొత్తకొట్టం, లక్ష్మీదేవిపేట, అల్లిపూడి తదితర గ్రామాల మీదుగా కొనసాగింది. ఆయా గ్రామాలలో ప్రజలను ఉద్దేశించి ప్రసంగించిన యనమల రామకృష్ణుడు అభివృద్ధి సంక్షేమ పథకాల కోసం తెలుగుదేశం పార్టీని గెలిపించాలని కోరారు. ఇదే సమయంలో వైకాపా దుష్ట పాలనకు చరమగీతం పలకాలని పిలుపునిచ్చారు. యనమల రోడ్ షో తమ్ముళ్లలో జోష్ నింపింది.
మా ధైర్యం నీవన్నా, నీ రాకతోటి మళ్ళీ రాష్ట్రమే కలకలలాడేనన్నా. ఈ తెలుగు నేలవే కన్నులై నీకై చూస్తుందన్నా. తెలుగు తల్లి మీద పట్టు పెట్టినం, నీ గెలుపు దాకా తలుపు తీసుకో.
పిల్లల మీద రాష్ట్ర భవిష్యత్తు ఆధారపడి ఉంది. అంచేత యువతకు ప్రాధాన్యత ఇస్తున్నాం. పిల్లలు కూడా చదువుకోవటానికి కుటుంబంలో ఎంతమంది ఉన్నప్పుడు కూడా వాళ్ళకి ఒక్కొక్కరికి పదిహేను వందల రూపాయలు చొప్పున ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, అంతమందిని పుట్టించుకోవడం కూడా సంభవం కాదు. అంటే అంతమంది ఎక్కువ మంది పిల్లలు ఉండడం కాదు. ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది కానీ పుట్టించుకుంటూ ఉంటే జనాభా పెరిగిపోతుంది అనవసరంగా. అంచేత ఇక్కడ కూడా జాగ్రత్త పడాలి మీరు. ఎవరు ఎంతమంది ఉన్నప్పుడు కూడా ప్రభుత్వం ఒక్కొక్క పిల్లవాడికి పిల్లకి కానీ పదిహేను వందల రూపాయలు ఇచ్చి వాళ్ళని చదివించేటువంటి బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది అనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తాం. అంచేత ఆ విధంగా పేదవాళ్ళలో విద్య పెరగాలి, ఉద్యోగాలు నిరుద్యోగుల్లో ఉద్యోగాలు ఇవ్వాలి, రైతులకు కావాల్సిన సహాయం చేయాలి. అదేవిధంగా మహిళలకు కావాల్సిన సహాయం చేయడానికే మన మేనిఫెస్టో వచ్చింది తప్ప దోచుకోవటానికి మీరు చూశారు, నలభై ఒక్క సంవత్సరాలు మమ్మల్ని చూశారు. ఎప్పుడైనా ఎవరి దగ్గరైనా పైసా అడిగామా మేము? లేకపోతే మీ పొలాల్లో ఇసుక అడిగామా? మీ నదుల్లో ఇసుక అడిగామా? మీ పొలాల్లో మట్టి అడిగామా? ఈనాడు ఈ ప్రభుత్వం వచ్చాక మట్టిని పట్టుకుపోతున్నారు. అదేవిధంగా ఒక ఇల్లు కట్టుకోవాలంటే ఆ పర్మిషన్కి డబ్బులు ఇవ్వాలి. ఒక ఆక్వా ఏదైనా హ్యాచరీ పెట్టుకోవాలంటే పర్మిషన్కి డబ్బులు ఇవ్వాలి. మీ పొలంలో ఉన్నట్టు మట్టి మీరు తోలుకోవాలంటే వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి. ఇంత అవినీతి అక్రమాల నాయకులు ఎక్కడా ఉండరు. వాళ్ళ నుంచి మన రాష్ట్రాన్ని, మన గ్రామాలని, మనల్ని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. మీ అందరి యొక్క అల్లిపూడి ఇంతకుముందే చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. దాదాపు నేను వచ్చిన తర్వాత అల్లిపూడికి బ్రిడ్జిలు లేవు. అప్పుడు నేను వచ్చిన తర్వాత ఇక్కడ బ్రిడ్జ్ చేయించాం. అదేవిధంగా ఎస్సీ కాలనీలోకి బ్రిడ్జ్ చేయించాం. అక్కడ కారు దిగబడిపోయింది, అక్కడ కూడా నన్ను మోసుకెళ్ళేవారు అవతల కాలనీకి. ఆ విధంగా చూసిన తర్వాత వాడు బాధ వాళ్ళు బాధపడుతున్నారంటే ఉద్దేశంతో ఆ రోజున ఇరవై లక్షల రూపాయలతో అక్కడ బ్రిడ్జ్ చేయించాం. మన వాళ్ళకు కోరుకుంది కార్లు కూడా వెళ్ళటానికి రోడ్డు బ్రిడ్జ్ చేయాలని, అది కూడా పరిశీలించి తప్పకుండా వీలైనంత వరకు కూడా ఆ బ్రిడ్జ్ కూడా వేయిస్తారనేది కూడా మీకు సందర్భంగా మనం చేస్తున్నాను. అదేవిధంగా మీకున్నటువంటి సమస్యలన్నీ పరిష్కరించడానికి మీ వంతు మీ నాయకుడిగా కృషి చేస్తాను. దివ్య గారిని మంచి మెజారిటీతో సైకిల్ గుర్తు మీద ఓట్లు వేసి గెలిపించండి. అదేవిధంగా గ్లాస్ గుర్తు మీద మన జనసేన నాయకుల్ని గెలిపించండి. మన ఆయన కూడా బాగా చదువుకున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉదయ్ శ్రీనివాసు, ఆయన కూడా గ్లాస్ గుర్తు మీద ఓట్లు వేసి గెలిపించవలసిందిగా కోరుతూ, మీ ఉత్సాహం చూస్తూ ఉంటే ఎలక్షన్లు ఎప్పుడు వస్తాయా, ఎప్పుడు ఓట్లు వేయాలనేటువంటి ఉత్సాహం కనిపిస్తుంది. అందుకు అందరికీ మరొకసారి నమస్కారం తెలియపరుస్తూ, మన వాళ్ళు వెనక నుంచి చెప్తున్నారు టైం అయిపోతుంది, టైం అయిపోతుంది అని. మీతోటి మాట్లాడాలని చాలా సంతోషం ఉంది, కానీ మళ్ళీ ఆ చివరికి పోవాలి, ఎస్సీ కాలనీ చివరికి వెళ్ళాలి, తొందరగా వెళ్ళండి.